అందరు బాగున్నారా? టిఫిన్ తినేసరికి చాలా టైం అయిపోయింది అన్నమాట, పన్నెండు అయిపోయింది, పన్నెండు దాటేసింది కూడా. ఉల్దోస్ తిన్నాను, చాలా లేట్ అయిపోయింది ఇవాళ. ఇగోండి ఇవాళ మేము వండిన కూరలు కూడా చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడిగా మటన్ కూర అన్నమాట. పక్కనైతే వేడి వేడిగా టమాటా బెండకాయ కలిపి చేసిన కూర, చాలా బాగుంటుంది కదా బెండకాయ. మీకు ఇష్టమా? చాలామంది ఇష్టపడరు కానీ చాలా బాగుంటుందండి బెండకాయ కూర కూడా. పక్కన అయితే వేడిగా సాంబార్ ఒకటి, వేడి వేడిగా వైట్ రైస్ ఒకటి, పక్కన పప్పు టమాటా. ఇగోండి ఇక్కడైతే నెత్తల కూర, ఎండు నెత్తళ్ళు ఉంటుంది కదా, ఆ నెత్తల కూర అన్నమాట. ఇవాళ అయితే ఇలా సింపుల్గా వండేసాము. సాంబారు, వైట్ రైస్ ఒకటి, అలాగే బెండకాయ టమాటా, పప్పు టమాటా, మటన్ కూర అన్నమాట, వైట్ రైస్. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. ఇచ్చిన బాక్స్లో అయితే కాస్త టమాటా చారు అన్నమాట. ఇగోండి ఇవాళ అయితే నేను పనులు అయిపోయాక బయట షాప్లో కూర్చున్నాను. వీడేమో పెరుగు ప్యాకెట్కి వచ్చాడు. మేము పెరుగు కూడా అమ్ముతాం కదా, పెరుగుకి వచ్చాడు అనమాట వాళ్ళ డాడీతో. వీడికి ఎంత మాట్లాడమన్నా ఇవాళ హుషారుగా మాట్లాడలేదు అనమాట. ఈ వీడియోకి ఒక లైక్.